Hello friends, welcome back to Dolls Vlogs. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఫిష్ ఎక్వేరియం తీసుకున్నాం అనేసి. ఎక్వేరియం వచ్చేసి చాలా ప్లెయిన్గా ఉంది. సో దానికి ఏదైనా ఒక డెకరేషన్ అలా చేయాలి కదా, అందుకనేసి సీబ్ బీచ్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాను మా పాపని. కొన్ని షెల్స్ అవి తీసుకొని అందులో వేద్దామనేసి. చాలా వీడియోస్లో చెప్పాను కదా, హీట్ ఉన్నప్పుడు మాత్రం బీచ్ సైడ్ వెళ్ళినా కూడా వేస్టే, చాలా వేడిగా ఉంటుంది. కానీ ఇప్పుడు కొంచెం క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, వింటర్ రాబోతుంది కాబట్టి క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మా పాపకు మాత్రం చాలా హ్యాపీ అనమాట. ఇలాంటి షెల్స్ కలెక్ట్ చేయి అలాంటి పనులు చెప్తే మాత్రం బోలెడన్ని షెల్స్ అయితే కలెక్ట్ చేసింది. పాపం కష్టపడి షెల్స్ అయితే కలెక్ట్ చేసింది. కానీ ఎవరో చెప్పారు ఎక్వేరియంలో సీ దగ్గర దొరుకుతున్న స్టోన్స్ కానీ షెల్స్ కానీ శాండ్ కానీ అలాంటివి ఏది కూడా వేయకూడదంటే, ఎందుకంటే అది సాల్ట్ కదా, సో అందులో ఉన్న ఫిషెస్కి మంచిది కాదు అనేసి. అయినా కూడా ఇంకా కలెక్ట్ చేసింది కాబట్టి ఏదో కొన్ని మాత్రం తీసుకుంటుంది. ఒకవేళ వేసినా కూడా చాలా నీట్గా క్లీన్ చేసి అందులో వేయాలనేసి అంటున్నారు. ఓకే ట్రై చేద్దాం అనేసి తీసుకొని అయితే తీసుకున్నాము. సో అక్కడ నుంచి ఇక్కడ అంటే సీప్ దగ్గరే ఒక అడ్వెంచర్ విలేజ్ అనేసి ఒకటి ఉంది పార్క్. ఎప్పుడు రాలేదు, వెళ్తూ ఉంటే చూసాము, సరే ఒకసారి వెళ్దాం అనేసి వెళ్ళాము. ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి 500 పైసా. ఇక్కడ ఏముంటాయో ఉండవు కానీ పార్క్స్ కానీ బీచెస్ కానీ చాలా బాగుంటాయి మస్కట్లో. ఇంకా ఇది వచ్చేసి చాలా చిన్నగా అనిపించింది నాకైతే. ఇంకా పెద్ద పెద్ద పార్క్స్ ఉన్నాయి. మన డాల్స్ వ్లాగ్స్లో బోలెడని వీడియోస్ చేశాను, ఒకసారి చూడండి. ఈవినింగ్ టైమ్స్లో కనుక తీసుకెళ్తే పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఆడుకోవడానికి గేమ్స్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంది, ఇది కొంచెం లాంగే ఉంది, ఒకసారి ట్రై చేద్దాము అనేసి వెళ్తున్నాము. చాలాసార్లు సీప్కి అయితే వచ్చాం కానీ ఇక్కడ ఇలాంటి పార్క్ ఉందనేసి మాత్రం ఇదే ఫస్ట్ టైం వస్తున్నాను. బ్రిడ్జ్ మాత్రం వెళ్ళేటప్పుడు కొంచెం దూరం వరకు అయితే బాగానే ఉంది వెళ్ళడానికి. ఇంకా పోన్ పోన్ మాత్రం చాలా షేకింగ్ అయితే వచ్చింది, చాలా భయం భయంతోనే అయితే వెళ్ళాము. మస్కట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, వెళ్ళి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇంకా ఫొటోస్ అవి తీసుకోవడానికి మాత్రం చాలా మంచి ప్లేస్. ఇక్కడ మస్కట్లో మ్యాక్సిమం అయితే పార్క్స్ ఎంట్రన్స్ ఫీజ్ అవి అయితే ఉండవు, కానీ ఈ పార్క్లో మాత్రం ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి 500 పైసా పెట్టారు. మేబీ గేమ్స్ అవి ఉన్నందుకో ఏమో మరి తెలీదు. బ్రిడ్జ్ సగం దూరం వెళ్ళిన తర్వాత అయితే చాలా షేకింగ్ వస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ అనేసి నేనైతే రిటర్న్ అయిపోయాను. మా పాప మాత్రం కొంచెం కూడా భయం లేకుండా తన లాస్ట్ వరకు వెళ్ళేసి వచ్చింది. బ్రిడ్జ్లో నడవడం అంతా అయిపోయిన తర్వాత అక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి, సో అవి ట్రై చేద్దాం అనేసి వెళ్ళింది. కానీ ఈ గేమ్ మాత్రం ఎలా ఆడాలో కూడా అర్థం కాలేదు. ముందు మనం ఒకసారి ట్రయల్ చేసిన తర్వాత అమౌంట్ పే చేయొచ్చు. అంటే ప్రతి ఒక్క గేమ్కి సపరేట్ సపరేట్గా అమౌంట్స్ ఉన్నాయి, పే చేయొచ్చు. కానీ నేను ఈ గేమ్ అసలు రావట్లేదు ఆడడానికి, సో వద్దని చెప్పాను. అందుకనేసి ఇక్కడ ఉన్న రేసింగ్ కార్ అయితే తీసుకుంది, అది మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా కొందరైతే అక్కడ ఫుడ్ స్టఫ్ అవి తీసుకొని వచ్చేసి ఈవినింగ్ కదా, సో ఫ్యామిలీతో వచ్చి స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కొంచెం ఎర్లీగానే బయలుదేరాము. ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching. Please share and subscribe. Bye bye.